చాలామందికి సందేహం అంటే అసలు మా పేరులో కరెక్షన్ అవసరమా లేదా, సో మా పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా. సో మీ అందరికీ సమాధానం. సో నేనేం చేస్తానంటే మీరు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే మీ పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా 24 అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. సో మీ పేరు బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోమని మీకు నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ number ఉంటే ఏ రాంగ్ number ఉంది, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి కూడా నేను క్లియర్గా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. సో మీ పాప కానీ బాబు కానీ 1, 10, 19, 28న పుట్టారా? నెల ఏదైనా సంవత్సరం అయినప్పటికీ ఈ 1, 10, 19, 28 పుట్టిన వాళ్ళని 1 సిరీస్ పీపుల్ అంటారు. సో ఈ 1 అనేది సూర్య భగవానుడి దీవెనలతో ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళకి క్రమశిక్షణ ఎక్కువ, నాయకత్వ లక్షణాలు ఎక్కువ. They are born leaders and వీళ్ళకి ధైర్యం ఎక్కువ, ఆత్మాభిమానం చాలా ఎక్కువ. సో ఆత్మాభిమానం దెబ్బతింటే ఈ వన్నోళ్ళు ఎంత పెద్ద జాబ్లో ఉన్నా కూడా జాబ్ని వదిలేయడానికి కూడా లెక్క చేయరు. సెల్ఫ్ రెస్పెక్ట్కే ఎక్కువ వాల్యూ ఇస్తారు. 10 మంది వెనకడుగేసినప్పుడు ముందడుగేసేవాడే ఈ 1 సిరీస్ వాడు. 1లో పుట్టినా, 10లో పుట్టినా, 19లో పుట్టినా, 28న పుట్టినా క్వాలిటీస్ మ్యాక్సిమం సేమ్ ఉంటాయి. వీళ్ళందరు లీడర్సే. సో 1లో పుట్టిన ఐశ్వర్యరాయ్ ప్రపంచ సుందరి, 10లో పుట్టిన మన బాలకృష్ణ కథానాయకుడు, రాజకీయాల్లో కూడా మూడోసారి ఎమ్మెల్యే హిందూపురం. సో నాయకుడు, బార్న్ లీడర్, 10th June Balakrishna గారు. 19th వ్యాపారంలో number 1 ముఖేష్ అంబానీ, రాజకీయాల్లో number 1 ఇందిరాగాంధీ గారు 19న పుట్టారు. 28 తీసుకుంటే చాలామంది గొప్ప యుగ పురుషులు, మన నందమూరి తారక రామారావు గారు 28 మే, 28 జూన్ పివి నరసింహారావు గారు. సో 28 జూనే ఎలాన్ మస్క్, So 28 October Bill Gates, 28th Shruti Haasan, 28th Dhanush, 28th Ratan Tata and even Dhirubhai Ambani. So వ్యాపార దిగ్గజాలు రతన్ టాటా, ధీరుభాయ్ అంబానీ, ముఖేష్ అంబానీ, బిల్ గేట్స్ వీళ్ళంతా కూడా ఈ వన్ సిరీస్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా కూడా వ్యాపారంలో విభిన్నమైన టెక్నాలజీస్ యూస్ చేసుకొని దారుల్లో చాలా పెద్ద పొజిషన్. వీళ్ళు 4-5 దారులు ఉంటాయి వీళ్ళకి, బట్ ఫస్ట్ దారిలోనే సక్సెస్ అయిపోతారు. ఒకరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. సో గవర్నమెంట్ జాబ్లో ఉన్నా కూడా వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ కమాండింగ్ పొజిషన్స్లో ఉంటే okay, otherwise they will resign their job and start their business. ఎందుకంటే బిజినెస్లో లిమిట్స్ లేవు, ఆకాశమే హద్దుగా చెలరేగిపోతారు వన్ సిరీస్ వాళ్ళు. వీళ్ళకి ఎంత కష్టమైన పనైనా దాన్ని సులువుగా చేసే పద్ధతులు తెలుసు, కష్టపడే గుణము ఉంది. అండ్ వీళ్ళకి వీళ్ళొక్కరే పైకి వచ్చేది కదా, టీం పైకి రావాలని తప్పని ఉంటుంది వన్ సిరీస్ వాళ్ళకి. చూడ్డానికి కొంచెం డామినేటింగ్గా, కొంచెం గర్విష్ఠులుగా, కోపిష్టి కనబడినా వీళ్ళ మనసు మాత్రం వెన్నలాగా ఉంటుంది. మంచి మనసుతోనే వీళ్ళందరినీ కంగారు పెడుతుంటారు, తిడుతుంటారు. బట్ మొత్తానికి ఫైనల్గా పని అయిపోయి నాకు ప్రాజెక్ట్ మంచి పేరు వస్తే టీం అందరికీ వీళ్ళ వల్ల శాలరీ హైక్స్ ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, మంచి మంచి పొగడ్తలు ఉంటాయి. సో వన్ వాళ్ళు ఏం చేసినా అది టీం వర్క్, లోక కళ్యాణం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసమే ఉంటుంది. They are very very kind hearted people. So వన్లో పుట్టిన వాళ్ళకి పేరు 6 అక్షరాల్లో పెట్టకూడదు, 8 అక్షరాల్లో పెట్టకూడదు, అడ్డంకులు వచ్చేస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి. సో వన్లో సిరీస్లో పుట్టిన వాళ్ళ పేర్లు 6 లెటర్స్ లైక్ రమేష్, రాజేష్, సురేష్ ఉండకూడదు, రాకేష్. సో చాలామంది వన్ సిరీస్లో పుట్టి అదృష్టాన్ని 6 అక్షరాల్లో, 8 అక్షరాల్లో పేరు పెట్టుకొని పాడు చేసుకుంటున్నారు, అదృష్టాన్ని దురదృష్టంగా మలుచుకుంటున్నారు. సో ఈ వన్ వాళ్ళకి 6, 8 అన్లక్కీ, మిగతా 5, 7, 9 లక్కీ, 2 న్యూట్రల్. సో వీళ్ళకి ఎక్కువ ఫేవరబుల్ లెటర్స్ వచ్చి A, J, YS. Second favourable letters వచ్చేసి న్యూట్రల్ లెటర్స్ వచ్చి N, E, H, P, U, V, W completely anti. So ఈ వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి రూబీ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే అదృష్టం. ఎక్కువ ఎల్లో కలర్, బ్లూ కలర్ బట్టలు వేసుకుంటే వీళ్ళ పవర్ పెరిగిపోతుంది. Green colour, black colour avoid చేయాలి. పేరులో 6 అక్షరాలు, 8 అక్షరాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వన్ సిరీస్ వాళ్ళకి 2025, 1 అంటే స్టార్టింగ్ లెటర్, 2025 అంటే ఎండింగ్ లెటర్ 9.
ఆది అంత కలయిక అద్భుతంగా ఉంటుంది. ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళకి జనవరి అద్భుతంగా ఉంటుంది. ఫిబ్రవరిలో అడ్డంకులు వస్తాయి. మళ్ళీ మార్చ్, ఏప్రిల్, మే బాగుంటుంది. జూన్ అండ్ ఆగస్టులో మళ్ళీ అడ్డంకులు వస్తాయి. మొత్తం మీద 9 నెలలు బాగా కలిసి వస్తుంది. 1 వాళ్ళకి ఏ లైన్లోకి వెళ్ళినా, పొలిటికల్ లైన్లోకి వెళ్ళినా, సినీ లైన్లోకి వెళ్ళినా 10-10 రాజమౌళి గారు ప్రతి సినిమా పెద్ద పెద్ద 12 సినిమాలు సూపర్ హిట్లే, తప్పడ్డానికి ఏముండదు, అన్నీ 100 రోజులు ఆడిన సినిమాలే. 10-10 ఆయన. సో ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు, క్రమశిక్షణ ఎక్కువ ఉన్నవాళ్ళు, పని పట్ల గౌరవము, భక్తి ఉన్నవాళ్ళు, అండ్ వీళ్ళు ఎప్పుడు పైకి వెళ్ళడానికే ప్రయత్నించే వాళ్ళు 1 సిరీస్ వాళ్ళు. సో మీరు ఎంత కష్టపడినా పైకి వెళ్ళలేకపోతున్నారా, ఆర్థిక ఇబ్బందులు సతమతమవుతున్నారా, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా? ఈ 1 వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, వస్తున్నాయా అంటే మీరు నెగిటివ్ 1లో ఉన్నారు. సో నెగిటివ్ 1 వాళ్ళకి వైఫ్తో కొట్లాట్లు, హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో మీ పేరుని చెక్ చేసుకొని మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి 100% మీరు బాగుండేలాగా నేను గైడెన్స్ ఇస్తాను. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి, 9121685513, 9121685513. Second WhatsApp number 9133789199, 9133789199. స్క్రీన్లో కనిపించిన రెండు నంబర్స్ కూడా మీరు డీటెయిల్స్ పంపవచ్చు. మీరు సమస్యలు పెట్టకండి. సో మీ పేరుని, డీటెయిల్స్ని ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి, తెలుగులో పెట్టకండి. చాలామంది సమస్యలన్నీ పెట్టేస్తున్నారు. సో దయచేసి ఓన్లీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. నేను మీ పేరుని స్టడీ చేసి మీకు వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని పేరులో ఒక అక్షరం మార్చిస్తాను. దీని ద్వారా లైఫ్ అంతా మీరు విజయవంతంగా లైఫ్ని లీడ్ చేసేటట్టు నా numerology, మా నాన్నగారి numerology మీకు గైడ్ చేస్తుంది. గాడ్ బ్లెస్ you all అండి.